కుంభం మరియు మీనం రాసుల అదృష్ట సమయం స్టార్. మీకు శనిదేవుడు ఇష్టమైతే ఓం శనేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. నవంబర్ ప్రారంభం నుంచే అదృష్టం మీవైపు చూసే సమయం వచ్చింది. కుంభం, మీనం రాసులవారికి ఈ కాలం సూపర్ ఫలితాలిచ్చే సమయం. చూద్దాం మీకు ఏం జరగబోతుందో. కుంభం రాశి. భాగ్యస్థానంలో శుక్రుడు, దశమంలో కుజుడి సంచారం, ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. అధికారుల అనుకూలత, ఆర్థిక లాభాలు కలుగుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం దొరుకుతుంది. పెళ్లి ప్రయత్నాలు ఫలించి వ్యక్తిగత సమస్యలు తగ్గుతాయి. ప్రేమలో చిన్న అపార్థాలు వచ్చినా సమాధానంగా వ్యవహరించండి. మీనం రాశి. రాస్యధిపతి గురువు ఉచ్చపట్టడం వల్ల ప్రతి ప్రయత్నం విజయవంతమవుతుంది. పదోన్నతి అవకాశాలు బలంగా ఉన్నాయి. వ్యాపారాలు లాభదాయకంగా, కుటుంబం సంతోషంగా సాగుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు, ప్రేమ జీవితం హ్యాపీగా ఉంటుంది. దూరపు బంధువుల ద్వారా కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఈ రాసుల వారికి నవంబర్ నిజంగా బంగారు సమయం. మీ రాశి ఫలితాలు విని సంతోషంగా ఉంటే జై శ్రీ గురుదత్తా అని కామెంట్ చేయండి. మరియు మీ స్నేహితులతో ఈ వీడియోని షేర్ చేయండి.